సందీప్ అనే వ్యక్తి తప్పుడు కోతలు కొయ్యడం వల్ల చాలా బాధాకర విషయం అది. ఏంటంటే మోనాలు తెలియని వ్యక్తి కూడా మాట్లాడటం అంటే అది చాలా బాధాకర విషయం. ఆయన 5 సంవత్సరాలు 2019 నుంచి జనసేనలో ఉన్నానని చెప్పేసి చెప్పుకుంటున్నాడు. చెప్పుకోవడం కాదు, లాస్ట్ టైం ఏదో ఎమ్మెల్యే సీట్ ఇస్తే పోటీ కూడా చేశాడు. జనాల కోసం ఏ రోజు కూడా పలానాది కావాలి నియోజకవర్గంలో అని చెప్పేసి ఏ రోజు కూడా రోడ్డుకి ఫైట్ చేసిన వ్యక్తి కూడా ఈరోజు వార్డుకు వచ్చి ఏదో పాదయాత్ర చేస్తున్నాము, నలుగురిని తిప్పుతున్నాం అని చెప్పేసి ఇష్టం వచ్చి మాట్లాడటం మాత్రం చాలా తప్పది. ఇప్పుడు మాట్లాడే ముందు మన స్థాయి తెలుసుకొని ఎదుటి వాళ్ళు మాట్లాడాలి. మన భీమిలి నియోజకవర్గంలో మన అవంతి శ్రీనివాసరావు గారు తిరిగినట్టుగా గడప గడపకి మరొక వ్యక్తి తిరిగి ఉండడు నాకు తెలిసి. 128 సచివాలయాలు పూర్తి చేసిన ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన అవంతి శ్రీనివాస్ గారే. అందులో ఇంకోటి ఏంటంటే మీ నాయకులు అలిసిపోయాం తప్ప ఆయన ఏ ఎక్కడికి కూడా, ఏ వార్డుకి కూడా, ఏ మండలానికి కూడా, ఏ పంచాయతీకి కూడా, ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా డ్రాప్ అవ్వకుండా తిరిగిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన అవంతి శ్రీనివాసరావు గారు. అలాంటి ఎమ్మెల్యేని పట్టుకొని నీకు మాటలు ఎలా వస్తున్నాయో తెలీదు, ఇంకా మాటలు రాకపోతే ఇంకా నేర్చుకో, ఆ పెద్ద ఆయనకే మాటలు రావు, పూర్తిగానే ఏం మాట్లాడుతుందో తెలీదు, ఇంకా నీకు కూడా తెలియదేమో, ఇంకా కొంచెం మాటలు నేర్చుకొని రోడ్డుకి ఎక్కితే బాగుంటుందేమో. అలాంటి పెద్ద ఆయన గురించి మాట్లాడడం మాత్రం చాలా తప్పు. వార్డు అభివృద్ధి అవ్వలేదు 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 అనేసి పెద్ద ఏదో పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. వార్డు ఎంత అభివృద్ధి అయిందో, ఎంత ప్రియాంక మేడం గారు వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చేశారో అది మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. నీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం మాకు లేదు. అయినా సరే నీకు చూపిస్తాం ప్రజలకు ఏం చేశారో, ప్రజల్లోకి ఎలాగెళ్ళారో, ప్రజల్లో ఏం చేస్తున్నారో. ఇక్కడ పార్కుల డెవలప్మెంట్ అవనివ్వండి, డ్రైనేజీల డెవలప్మెంట్ అవనివ్వండి, రోడ్ల డెవలప్మెంట్ అవనివ్వండి, నెక్స్ట్ ఏమో పట్టాలు ఇప్పించే విషయంలో కానీ, ఇల్లు స్థలాలు ఇప్పించే విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా ఎంత చర్యలు తీసుకుని ఆవిడ కష్టపడ్డారో, ఎమ్మెల్యే గారు కష్టపడ్డారో మాకు తెలుసు. లీడర్లుగానే మేము ప్రజలకు ఏ విధంగా తీసుకుని వెళ్ళాలో మేము కూడా తీసుకుని వెళ్ళాం. అనవసరంగా ఏదో ఒక సభ పెట్టాము, ఏదో మాట్లాడాలి, పిచ్చి కోతలు కొయ్యాలని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కూస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. అయినా సరే నువ్వు ప్రజల్లోకి వెళ్తున్నావు, నీ గురించి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పుకో, అంతేగాని ఏదో బురద జల్లి ఇష్టం వచ్చినట్టు మా కార్పొరేటర్ మీద, మా ఎమ్మెల్యే గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని మీడియా తరపు నుంచి గట్టిగా ఖండిస్తున్నాం మేము. కొంచెం మాట్లాడే ముందు నీ స్థాయి మర్చిపోయి మాట్లాడడం చాలా తప్పది. ఇక్కడ ఏంటంటే ఏదో పోటీ చేద్దాం అనుకుంటాం, నీకు సీటే రాదని మాకు తెలుసు, ఏదో సీటు కోసం తపన పడుతున్నట్టున్నావు, తపన పడు తప్పులేదు. అంతేగాని ఏదో ఎమ్మెల్యేని ఆ పెద్ద ఆయన అనిస్తే నేనేదో వెలుగులోకి వచ్చేస్తున్నావు, కనిపించేస్తున్నా అని చెప్పేసి తప్పుడు కోతలు మాత్రం కూస్తే మాత్రం బాగోదని చెప్పి మీడియా తరపు నుంచి మీకు తెలియజేసుకుంటున్నానండి.